Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ వచ్చి 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 50 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 100 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి, సారీ, 200 నుంచి 260 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. 200 rupees to 260 rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. 300 rupees Anantapuram top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో స్టాక్ అయితే పెరిగింది, కానీ క్వాలిటీలు అయితే లేవు. అన్క్వాలిటీలు అయితే ఎక్కువ. ఈ అన్క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీ అయితే ఎక్కువ కాబట్టి ఇక్కడ ధర అయితే తగ్గింది. క్వాలిటీలు ఉంటే ధర పోయి ఉండొచ్చు, కానీ క్వాలిటీ లేదు, క్లాస్గా లేవు కాబట్టి అన్నీ సెకండ్ క్వాలిటీ మీడియాలే కాబట్టి ధర అయితే తగ్గింది. ఇక్కడ 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలికాయి. టాప్ రేటు 200. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.